namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి మండలం అన్నవరం గ్రామంలో కంది పైరును ధ్వంసం చేసి దౌర్జన్యకాండ. ఇది మా ప్రభుత్వం, మేం చెప్పినట్టు వినకపోతే ట్రాక్టర్లతో తొక్కి చంపేస్తామని టీడీపీ నేతలు బెదిరిస్తున్నారని అంటున్నారు వైసీపీ నేతలు. ఇదే నేడు పచ్చని పల్లెలకు పాకుతున్న విద్వేషాల విష సంస్కృతి, రగులుతున్న రాజకీయ కక్ష్యలు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం అన్నవరం గ్రామంలో స్థానిక వైసీపీ సానుభూతి పరులు వారి పట్టా భూములలో నాటిన నెల రోజుల కంది పంటను పట్టపగలే దౌర్జన్యంగా ట్రాక్టర్లతో దున్ని అడ్డొస్తే ట్రాక్టర్ల కింద వేసి తొక్కేస్తామని మారణకాండను సృష్టిస్తున్న తెలుగుదేశం నాయకులు అని ఆవేదన వెల్లగక్కుతున్నారు వైసీపీ నేతలు. పొదిలి మండలం అన్నవరం గ్రామం పరిధిలో ఉన్నటువంటి 40 ఎకరాల బీడు భూమిని అప్పటి పెద్దలు రెండు భాగాలుగా చేసి 20 ఎకరాలు వైసీపీ వారికి, 20 ఎకరాలు టీడీపీ వారికి సమానంగా పంచి సాగు చేసుకోమని ఒప్పందం చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ వారు సాగు చేసుకుంటున్న పట్టా భూములను 20 ఎకరాల్లో దాదాపు 10 ఎకరాలను దౌర్జన్యంగా ట్రాక్టర్లు పెట్టి దున్నేసి అడ్డం వచ్చిన వాళ్ళని చంపేస్తామని బెదిరిస్తూ హుకుం జారీ చేస్తున్నారని ఆవేదన వెల్లగక్కుతున్నారు. ఇప్పటి వరకు పచ్చగా ఉన్న పల్లెల్లో విద్వేషాలు రెచ్చగొట్టి విషాన్ని నూరిపోస్తున్నారని, అడ్డొస్తే ట్రాక్టర్ల కింద వేసి తొక్కేస్తామని అంటున్నారని, తమకు పట్టాలు ఉన్నాయని చెప్పినా అధికారుల చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణ చేసినా కనీసం పట్టించుకోలేదని వాపోతున్నారు వైసీపీ రైతులు. సదరు విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు స్థానిక వైసీపీ రైతులు.
మారణకాండకే నిదర్శనం ఇది. ఒక రైతు పొలంలో కంది పంట వేసిన రైతుని నిర్దాక్షిణ్యంగా వైఎస్ఆర్ పార్టీ అని దున్నివేయడం జరిగింది. ఇంత మారణకాండకి దిశానిర్దేశం చేసిన వ్యక్తి పులి చిన్నాగిరెడ్డి. పులి చిన్నాగిరెడ్డి అనే ఆధ్వర్యంలో టీడీపీ వాళ్ళ క్యాండిడేట్ వాడు మొత్తం వేసిన కంది పంటని దున్నివేయడం జరిగింది అక్రమంగా. ఏంటంటే మాది పొలము, మేమే దున్నేస్తాం, మా గవర్నమెంట్ ఉంది, మీరు కేసులు పెట్టుకున్నా ఏ పెట్టుకున్నా మొత్తం మళ్ళీ మిమ్మల్ని కేసు పెట్టిస్తాము, లోపల దిగిస్తాము, మిమ్మల్ని లోపల నొక్కిస్తాము, మాది పొలం అని చెప్పి నిర్దాక్షిణ్యంగా దున్నడం జరిగింది. అదేమని మేము వచ్చి రకంగా మా మీద రివర్స్ అయ్యి కొట్టడానికి వచ్చారు అందరూ. కొట్టడానికి ట్రాక్టర్లు తీసుకుని వచ్చి ట్రాక్టర్లు పైకి ఎక్కడానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇది మొత్తం అన్న 20 ఎకరాలు అన్న, ఇది 20 ఎకరాల్లో మొత్తం 40 మంది రైతులు ఉన్నారు దీంట్లో. దీంట్లో ఎక్కడ ఆక్రమించుకుంది లేదు, ఒక పార్టీ సంబంధించిన వాళ్ళు కాదు, అందరూ ఉన్నారు దీంట్లో. టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు ఉన్నది బీడు పొలం, అక్కడి నుంచి ఆ చెట్లకి వెళ్ళి ఉన్నదే వాళ్ళది. వాళ్ళకి సగం మాకు సగం కాదు, మాకు రెండు భాగాలు మీకు ఒక భాగము అనే దౌర్జన్యంగా వచ్చి దున్ని ట్రాక్టర్ పెట్టి తొక్కిస్తామంటున్నారు పొలంలోకి వస్తే. అక్కడ వాళ్ళ కాడ పక్కా రికార్డు ఏదైనా ఉంటే తీసుకొచ్చుకోమని చెప్పండి. తీసుకొచ్చుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మా కాడున్న పాస్బుక్లు 40 మందికి పాస్బుక్లు కానీ రిజిస్టర్లు కానీ మొత్తం పక్కా రికార్డుతో ఉన్నాం మేము. మేము ఎక్కడ ఆక్రమించుకుంది లేదు, ఎక్కడ దౌర్జన్యం చేసిన 2018లో వచ్చినాయండి పాస్బుక్లు. ఇవి ఏదో వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చినాయి పాస్బుక్లు కాదు, 2018లో వచ్చినాయి. అప్పుడు మీ గవర్నమెంటే ఉంది, 2018లో ఉంది మీ గవర్నమెంటే. ఎక్కడ ఆక్రమించుకోలేము మేము. ఇది
నా పక్కన బాగాస్తులు కూడా రావట్లే, వాళ్ళ
పక్కన పక్కస్తులు కూడా కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చి మిగతా మొత్తం దౌర్జన్యం చేసి దున్నాలా వస్తే గొడవ పెట్టుకోవాలని.
ఎవరు రాలి వాళ్ళు, మాది మాదే బాగస్తులు అనేవారు రాలే.
ఈ వీడికి సంబంధం లేకుండా పులి చిన్నాగిరెడ్డి
వాడు అబ్బిగా
మేము ఆల్రెడీ రెవెన్యూలో మాకు నోటీస్ ఇచ్చడం జరిగింది. మేము మా కాడున్న డాక్యుమెంట్ మొత్తం తహసీల్దార్, గవర్నర్ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన దాని తర్వాత మీతో ఏం అవసరం లేదండి, మీరు రికార్డెడ్గా ఉండాలని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పారు మాకు. చెప్పిన తర్వాత మేము దున్నుకొని మేము పైరేసుకోవడం జరిగింది. అది అక్రమంగా వచ్చి ఈరోజు దున్నడం జరిగింది.
ఒక ఎకరా దున్నాక పట్టుకొని.
లేనటువంటి పులి చిన్ననాగిరెడ్డి అతను రాజకీయ కారణాల వల్ల వైసీపీకి ఓట్లేసామనే ఒక కారణంతో మా పొలాలని ఆక్రమించుకోవాలని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా పొలాలు అక్రమంగా వేసిన కంది పంటని పాడు చేసి మొత్తాన్ని మమ్మల్ని పొలంలోకి రానియకుండా గూండాలను ఎండబెట్టుకొని తిరుగుతున్నారు. దయచేసి మా ప్రాణాలకు మీరే రక్షణ కల్పించండి. మాకు ఎటువంటి ఇబ్బంది జరిగినా దీనికి పూర్తి బాధ్యత అన్నవరం టీడీపీ నాయకులు పులి చిన్నాగిరెడ్డి గారిదే పూర్తి బాధ్యత.
వెనప సుబ్బారెడ్డి, వెనప చిన్నబ్బాయి, ఎర్రారెడ్డి చెన్నారెడ్డి, ఎర్రారెడ్డి కేసిరెడ్డి వీళ్ళు టార్లు తీసుకొని వచ్చి మా మీద దౌర్జన్యం చేసి కర్రలు తీసుకొని కొట్టబోయి, రాళ్ళు తీసుకొని కొట్టబోయి మేమందరం వచ్చి వాళ్ళు మేము వచ్చేలాగా టార్లు రోడ్డు మీదకి వచ్చి అడ్డం వచ్చి కొట్టబోతున్నారు సార్. మాది పొలం అని దున్నిర్రు. రెండోసారి ఇది దున్నటం కూడా కందేసి 2 సార్లు దున్నిర్రు. అదే ఒకసారి ఇంతకుముందు ఇప్పుడు ఇది మొన్న అడిగితే ఇది వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
మా గవర్నమెంట్ వచ్చింది.
మా గవర్నమెంట్ వచ్చిందని అది.
50 సంవత్సరాల నుంచి ఏటల్లోనే ఉన్నాం. సాగు చేసుకుంటా కంది వేసుకున్నాము, దున్ని నాశనం చేశారు. ఈరోజు కొట్టడానికి వచ్చారు వాళ్ళు. అది జరిగిందండి టీడీపీ నాయకులు అని చెప్పి.
కొట్టడం ఇవాళ కంది అయితే దున్ని పీడీ పళ్ళు మా వెనక్కి తగాదలకు వచ్చి కొట్టను వచ్చారు తాటలు దింకొని. అంతే నష్టం చేసిర్రు, వచ్చి అంతా దున్నిర్రు. మేము 50 సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాము. ఇట్ట చేస్తున్నారు వాళ్ళు, మా మీద తగాదలకు వస్తున్నారు.